Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మళ్లీ లైన్లోకి అనిల్ కుమార్, నయా గేమ్ ప్లాన్ షురు. ఎన్నికల తర్వాత తొలిసారి పబ్లిక్గా కనిపించిన మాజీ మంత్రి anil kumar yadav తాజా వ్యాఖ్యలు నెల్లూరు రాజకీయాలలో ఒక్కసారిగా హిట్ పెంచేశాయి. పల్నాడు పోరులో ఓడిపోయిన అనంతరం మౌనంగా ఉన్న అనిల్ ఇప్పుడు వరుసగా మీడియా సమావేశాలు నిర్వహిస్తూ ప్రత్యర్థులపై విమర్శలు గుప్పించడం సంచలనంగా మారింది. ప్రత్యేకంగా నెల్లూరులోని tdp నేతలు vemireddy prabhakar reddy, beeda ravichandraలపైనే ఆయన ఫోకస్ పెట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ycp నేత కాకాణి గోవర్ధన్ అక్రమ మైనింగ్ కేసుల ఆరోపణల నడుమ మౌనంగా ఉండగా అనిల్ మాత్రం తనదైన శైలిలో ఎదురుదాడికి దిగడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో బలంగా ఉన్న వేమిరెడ్డి రవిచంద్రలపై అనిల్ ఆరోపణలు గుప్పించడంలో ఏ వెనుకబోతు వ్యూహం ఉందా అన్నది ఇప్పుడే తేలని ప్రశ్న. గతంలో వేమిరెడ్డితో అనిల్ కలిసి రాజకీయంగా పనిచేశారన్నది మర్చిపోకూడదు. ఇటు అధికారంలో ఉన్న tdp నేతలపై విపక్ష నేతగా అనిల్ ఆరోపణలు చేయడం ఓ వ్యూహాత్మక పోరాటంలా కనిపించడమే కాకుండా తన రాజకీయ ప్రాధాన్యతను నిలబెట్టుకునే ప్రయత్నంగానూ ఉండొచ్చన్నది విశ్లేషకుల అంచనా. అయితే తాను అధికారంలో ఉన్నప్పుడు జరిగిన వ్యవహారాలపై అదే పదును తిరిగి రావచ్చన్న విషయంలో అనిల్ ఎంతటి జాగ్రత్తగా ఉన్నారో అనేది కీలకం. ఇక సైదాపురం, సిద్ధి వినాయక ప్రాంతాలలో మైనింగ్ అక్రమాలపై అనిల్ చేసిన ఆరోపణలకు అధికార పక్షం స్పందించేలా చేస్తే మాత్రమే ఇవి ప్రభావితం అవుతాయి. లేకపోతే అనిల్ ఆరోపణలు రాజకీయంగా నిలవకపోవచ్చు. అయితే ఈ దాడులు ఆయనకు ఎలా దక్కుతాయో లేక వెనక్కి లాగుతాయో అన్నది ఆయన ముందు వేసే అడుగులపై ఆధారపడి ఉంటుంది.